హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ డిఫరెంట్ కాంబినేషన్తో వచ్చేసానండి. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. అసలు ఊహించని కాంబినేషన్ అనమాట. ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి, ఎప్పుడు ఒకేలా తినకుండా మన ఇంట్లో వాళ్ళు తినగలిగేలాగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తినేలాగా వండండి, తినండి, ఎంజాయ్ చేయండి. మీకు నా వంటలు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి. ఒక్కసారి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. హెల్దీ కాంబినేషన్ అనమాట ఇది. ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము ఇప్పుడు. పొట్లకాయ పావు కేజీ, ములక్కాయలు రెండు తీసుకున్నాను. ములక్కాయలు, ఒక ఉల్లిపాయ, మూడు టొమాటో, ఐదు పచ్చిమిర్చి. ఇవి నీట్గా పొట్లకాయని పీల్ చేసుకొని దాని లోపలంతా విత్తనాలంతా క్లీన్ చేసుకొని కట్ చేసి నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. పొట్లకాయ లేతగా ఉంది, చాలా బాగుందండి. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ముందుగా మనం ఏం చేస్తాం, స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. నేను ఏ కర్రీ చేసినా ఫోర్ స్పూన్స్ అంత వేసుకుంటాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ముందుగా మనం యథావిధిగానే ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలాంటి different curries, healthy and tasty curries చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. కర్రీస్ కూడా చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు ఒకే కర్రీ తిన్నాము, ఒకే విధంగా తిన్నాము అన్న ఫీలింగ్ లేకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండండి. ముందుగా తాలింపు గింజలు ఒక వన్ స్పూను, జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకుందాము. అవి కూడా కాస్త కలర్ మారితే సరిపోతుంది, మరీ డీప్గా ఫ్రై చేయని అవసరం లేదు కర్రీస్కి అయితే. ఇంకా ఉల్లిపాయ ఎక్కువగా వేగనవసరం లేదు. వేసేసుకొని ఉల్లిపాయలు వేగాక టొమాటోస్, పచ్చిమిర్చి వేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలను ఫ్రై చేసుకుందాము. పొట్లకాయ ఎంత హెల్దీ మీకు తెలిసే ఉంటుంది. ఇష్టపడని వాళ్ళు కూడా ఇలాంటి కాంబినేషన్స్ చేస్తే వద్దన్న వదిలిపెట్టకుండా తింటారనమాట. అంటే పొట్లకాయ కానీ సొరకాయ కానీ చాలామందికి ఇష్టం ఉండదు నాకు తెలిసి. ఇలా కాంబినేషన్ కలిపి చేయండి, వాళ్ళు ఇష్టంగా తినకపోతే అప్పుడు నాకు చెప్పండి. ఇదిగోండి ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఈ టైంలో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని అది కూడా లైట్గా కలిపేసుకొని దాంతోపాటు టొమాటోస్ వేసేసుకుందాము. టొమాటోస్, పచ్చిమిర్చి వేసుకుందాము. టొమాటోస్ కాస్త ఫ్రై అయ్యాక మెత్తబడి టొమాటో మెత్తబడుతుంది కదా, అప్పుడు మన ఎందుకంటే ఇవి ములక్కాయలు పొట్లకాయలు రెండు లేతగా ఉన్నాయి కాబట్టి ముందే వేసామంటే మరి పేస్ట్ లాగా అయిపోతుంది కర్రీ. అందుకనే టొమాటో కాస్త ఫ్రై అయ్యాక వేస్తే చాలా బాగుంటుంది. టొమాటో గుజ్జు గుజ్జుగా గ్రేవీగా బాగా వస్తుందన్నమాట. ఇంకా వేసేసుకో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకుందాము. పొట్లకాయ, ములక్కాయ వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దాన్ని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టుకొని బాగా ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. ఇప్పుడు దాంట్లో పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను తగినంత వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు కారాలు మాత్రం మీ టేస్ట్కి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి. ఇవి ఇవి మగ్గడానికి నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మీకు ఎంత టైం పడుతుందో మీ స్టవ్ని బట్టి చూసుకొని చేసుకోండి. నేను చెప్పే టైమింగ్ నాకు పట్టిన టైమింగ్ అనమాట. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్కి చూడండి కర్రీ టెక్స్చరు చాలా బాగుంది, మగ్గిందనమాట. ఇంకా కారం కారం కూడా వేయాలి కాబట్టి చూపిస్తాను చూడండి. టెక్స్చరు లేతగా ఉన్నవి ఈజీగానే మగ్గిపోతాయి కదా. ఇంకా దాంట్లో ఇప్పుడు ఒక వన్ స్పూన్ అంత కారం వేస్తున్నాను, ఎక్కువగా వేయట్లేదు, సరిపోతుంది. ఎక్కువగా వేస్తే మరి స్పైస్ ఎక్కువ అవుతుంది కదా. వెజ్ వెజ్ కర్రీయే కాబట్టి తక్కువగానే వేసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకా మీరు చేసే క్వాంటిటీని బట్టి ఉప్పు కారం ఇంకా ఇంగ్రీడియంట్స్ అంతా పెంచుకోండి, తగ్గించుకోండి. ఇంకా వాటర్ ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ వేసాను. నాకు కాస్త గ్రేవీ అంటే లైట్గా లూజ్గా ఉండాలని చెప్పి వాటర్ వేసుకున్నాను. మీకు ఇదేంటి మీకు ఇగురులా కావాలంటే అలానే ఉంచేసుకొని కారం వేసి మగ్గించేసుకోండి, ఇగురు కూడా బాగుంటుంది. నేను కాస్త లూజ్గా ఉండాలని చెప్పి టూ టీ గ్లాసెస్ వాటర్ వేసి బాగా లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ దగ్గర పట్టడానికి. చూడండి కర్రీ చక్కగా దగ్గర పడిపోయింది. ఈ టైంలో కర్రీని మన టెక్స్చరు లూజ్ కావాలంటే వాటర్ వేసుకోండి, ఇగురుగా కావాలంటే అలానే ఉంచుకోండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.